ఇవాళ టీడీపీలో కీలకమైన పొలిట్ బ్యూరో మీటింగ్ జరగనుంది. ఇందులో పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, కూటమి ఏడాది పాలన, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి చర్చిస్తారు. ప్రధానంగా యుద్ధానికి సంబంధించి కేంద్రానికి సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండించనుంది. పొలిట్ బ్యూరో సమావేశానికి ముందు మంత్రి లోకేష్, పార్టీ సీనియర్ నేతలు, మంత్రులతో సమావేశమవుతారు. రాష్ట్ర కమిటీ పార్టీలో రానున్న మార్పుల గురించి చర్చిస్తారు. పార్టీలో రెండు కన్నా ఎక్కువ సార్లు పదవి నిర్వహించిన వాళ్ళు వేరొకరికి ఛాన్స్ ఇవ్వాలని ఇప్పటికే ప్రకటించారు మంత్రి లోకేష్. మధ్యాహ్నం సీఎం చంద్రబాబు ముఖ్య నాయకులతో సమావేశమవుతారు. ఆ తర్వాత పొలిట్ బ్యూరో సమావేశం జరగనుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మహానాడు రద్దు చేయాలని అనుకున్నారు. కానీ సరిహద్దుల్లో సాధారణ పరిస్థితులు నెలకొనడం, ఉద్రిక్తతలు సద్దుమణగడంతో మహానాడు నిర్వహించాలని ఆలోచన చేస్తోంది టీడీపీ అధిష్టానం. మహానాడు ఎన్ని రోజుల పాటు జరపాలి అనే అంశంపై కూడా పొలిట్ బ్యూరోలో చర్చిస్తారు. సాధారణంగా మహానాడు మూడు రోజుల పాటు జరుగుతుంది. కానీ ప్రస్తుతం కేవలం రెండు రోజుల్లోనే ముగించే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఇదే విషయంపై ఓ నిర్ణయం తీసుకోనున్నారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణం అంశం కూడా పొలిట్ బ్యూరోలో చర్చకు రానుంది. మరోవైపు టీడీపీలో సమూల ప్రక్షాళన దిశగా అడుగులు పడనున్నాయి. గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర కమిటీ వరకు కీలక మార్పులు రాబోతున్నాయి. ఎన్నికల్లో కష్టపడిన వారికి, పార్టీ కోసం విధేయత చూపిన వారికి పదవులు దక్కబోతున్నాయి. కొంతమంది లీడర్స్ కి ఉద్వాసన చెప్పడానికి కూడా టీడీపీ అధిష్టానం రెడీ అవుతోంది. రైట్, ఇవాళ టీడీపీలో కీలకమైన పొలిట్ బ్యూరో సమావేశం జరగనుంది. ఇందులో పార్టీ భవిష్యత్తు కార్యాచరణ, కూటమి ఏడాది పాలన, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి చర్చిస్తారు. అలాగే ప్రధానంగా యుద్ధానికి సంబంధించి కేంద్రానికి సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండించనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అమరావతి నుంచి మా ప్రతినిధి ప్రసన్న లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసన్న, అంటే టీడీపీలో పూర్తి ప్రక్షాళన జరగబోతోందనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ పొలిట్ బ్యూరో మీటింగ్ లో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది ప్రధానంగా?
ఇవాళ జరిగే పోలిట్ బ్యూరో సమావేశంలో పార్టీ భవిష్యత్ కార్యాచరణ, మహానాడు మహానాడు నిర్వహణ ఇది ప్రధాన అంశంగా ఇవాళ సమావేశం జరుగుతుంది. యాక్చువల్గా ఈ టెన్షన్ వాతావరణం, ఉద్రిక్త పరిస్థితుల్లో మహానాడు రద్దు చేద్దామని అనుకున్నారు. కానీ కొంత నార్మల్సీ ఉంది, బోర్డర్లో యుద్ధ పరిస్థితులు కూడా చాలా వరకు సద్దుమణిగి ప్రశాంత వాతావరణం వచ్చిన తర్వాత యాక్చువల్గా అయితే మహానాడు మూడు రోజులు చేస్తారు. మరి ఇవాళ చర్చించిన తర్వాత మూడు రోజులు జరుపుతారా, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ నెల, లేకపోతే రెండు రోజులకు పరిమితం చేస్తారా అనేది చూడాలి. దీంతో పాటు మహానాడుకు సంబంధించి కమిటీల ఏర్పాటు ఇవన్నీ కూడా ప్రధానంగా చర్చించే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది ఓవరాల్ గా. ఇక పోలిట్ బ్యూరో సమావేశంలో కీలకంగా కూటమి ఏడాది పాలనకు సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ ఏడాది కాలంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది ప్రభుత్వ పరంగా, సంక్షేమ పథకాలు జనంలోకి ఏం వెళ్తున్నాయి, ప్రజలకు దగ్గరగా కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ భాగస్వామ్యంతో ఉంది కాబట్టి టీడీపీ కాంట్రిబ్యూషన్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. పార్టీ భవిష్యత్ కార్యాచరణ, దీంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఎందుకంటే పాలిట్ బ్యూరోలో రెండు తెలుగు రాష్ట్రాల సభ్యులు ఉంటారు కాబట్టి దానికి సంబంధించి ఎజెండా ఏంటి, ఇవన్నీ కూడా ప్రధానంగా పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చిస్తారు. అంతకు ముందు మంత్రి లోకేష్ పార్టీ సీనియర్ నేతలు, మంత్రులతో ఒక కీలక సమావేశం ఏర్పాటు చేశారు. పదకొండు పదకొండున్నర ప్రాంతంలో ఈ సమావేశం జరుగుతుంది. ఇందులో రాష్ట్ర కమిటీలో మార్పులు, అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర కమిటీ వరకు పూర్తి స్థాయిలో సమూల ప్రక్షాళన చేయాలి, సమూలంగా మార్పులు తీసుకురావాలి, యువరక్తాన్ని ప్రధానంగా పార్టీలో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అందులో భాగంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది అనే విషయాన్ని లోకేష్ ప్రధానంగా నేతలకు తెలియజేసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కావచ్చు, గత ఎన్నికల్లో టికెట్ రాని వాళ్ళు కావచ్చు, భవిష్యత్తులో యూత్ అవసరం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పోలిట్ బ్యూరోలో మార్పులు జరగనున్నాయి, రాష్ట్ర కమిటీలో మార్పులు జరగనున్నాయి, జిల్లా కమిటీలో మార్పులు జరగనున్నాయి. ఓవరాల్ గా ఒక సమూల ప్రక్షాళన దిశగా పార్టీ యాక్టివిటీస్ అన్ని కూడా ఈ ఏడాది నుంచి మొదలవ్వాలనే ఉద్దేశం ప్రధానంగా కనిపిస్తుంది కాబట్టి వాటన్నిటి మీద కూడా కీలకంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా ఇటు పోలిట్ బ్యూరో సమావేశంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనకు సంబంధించి, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ఈ నాలుగేళ్లలో మరింత సమర్థవంతంగా ప్రజల్లోకి ఏ రకంగా వెళ్లాలి అనే యాంగిల్లో చర్చించడం ఒకటి జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు పోలిట్ బ్యూరో సమావేశం ఉంది. ఈ లోపు ఉదయం పదకొండున్నరకి పార్టీ సీనియర్ నేతలు, మంత్రులతో కూడా లోకేష్ కీలక సమావేశం నిర్వహించి పార్టీ భవిష్యత్ కార్యాచరణ, విధి విధానాలు, కమిటీలో మార్పులు, ఈ విషయాలన్నీ కూడా ప్రధానంగా చర్చించే పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అక్షయ.
ఓకే ప్రసన్న.